ఈ మధ్య జరిగిన ఒక సంఘటన నా మనసు కలిచివేసింది. అది మీతో పంచుకోవాలి అని అనిపించింది, అందుకని పంచుకుంటున్నా. తెలంగాణలోని ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న కుటుంబం. తండ్రి సాంబయ్య, కొడుకు శివమణి, కూతురు నిత్య. ఈ చిన్న కుటుంబంలో చిన్న బిడ్డ నిత్యను కనగానే తన భార్య చనిపోయింది. అప్పుడు సాంబయ్యకు వయసు కూడా తక్కువే. దీంతో అక్కన పక్కన వాళ్ళంతా ఆయనను మళ్ళీ పెళ్లి చేసుకోమన్నారు. కానీ అతను చేసుకోలేదు. ఎందుకంటే వచ్చే మహాతల్లి తన బిడ్డను చూసుకుంటుందో చూసుకోదో అన్న భయంతో. కానీ ఆ బిడ్డలకు తండ్రి లేని లోటు తండ్రిగా తను బాగా చూసుకున్నాడు. తను వంటలు వండేవాడు. తన వంటలు వండుతూ కష్టపడి సంపాదించిన డబ్బుతో తన బిడ్డలను బాగా పెంచుకుంటూ వస్తున్నాడు. ఈ క్రమంలో గుడిసెలో ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేశారు. తన కొడుకు శివమణికి ప్రైవేట్ జాబ్ వచ్చింది. తన కూతురు నిత్యాకు మిర్యాలగూడ గురుకుల పాఠశాలలో ఫస్ట్ ర్యాంకుతో దూసుకుపోతుంది. ఆమెను ఎలాగైనా కలెక్టర్ చేయాలి అన్న ఒక ఆశతో తండ్రి ముందుకెళ్తున్నాడు. ఆ పాప కూడా తండ్రి ఆశను నెరవేర్చాలని చాలా కష్టపడుతూ చదువుకుంటూ వస్తుంది. ఇంకేమిటి, అన్నీ హ్యాపీ, ఇక సంతోషంగా ఉన్నాం, ఇక మనకే సమస్యలు లేదు అనుకుంటున్న టైం ఉన్నట్టుండి వాళ్ళ మీద కాలం కాటేసింది పగపట్టి. పచ్చగా బతుకుతున్న ఆ చిన్ని కుటుంబాన్ని చూసి విధి ఓర్చలేకపోయింది. వాళ్ళ మీద విషం చిమ్మింది. ఇంకేముంది, వినాయక చవితి రానే వచ్చింది. 9 రోజుల తర్వాత నిమజ్జనానికి వేములపల్లి మెయిన్ కెనాల్లో విఘ్నేశ్వరుని నిమజ్జనం చేయడానికి బయలుదేరారు. నిమజ్జనం చేస్తున్న క్రమంలో తండ్రి సాంబయ్య కారు నీటిలో జారి పడిపోయి నీటిలో కొట్టుకుపోతున్నాడు. అది చూసి తన కుమారుడు శివమణి తన తండ్రి కోసం తను కూడా నీటిలో దూకేశాడు. చివరకు ఇద్దరు ఆ నీటిలో గల్లంతైపోయి మరుసటి రోజు శవాలుగా తేలారు. ఇప్పుడు ఆ నిత్య అనే చిన్నారి పరిస్థితి ఏంటి? అంతా ఉండి అందరూ ఉండి కూడా ఏదైనా జరగగాని జరిగితే వచ్చి ఓదార్చే మనుషులు కరువైపోయిన కాలం ఇది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ చిన్నారిని ఎవరు ఆదుకుంటారు? ఈ పసు కందును ఎవరు ఓదారుస్తారు? ఈ చిన్నారి బుజ్జి తల్లిని ఎవరు అండగా నిలుస్తారు?
ఇది నిజంగా కొన్ని మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆ వినాయకుడిని నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను, విఘ్నాలు తొలగించే దేవుడవు మీరు అని విన్నాను. మరి మీకు పూజలు చేసుకుంటూ మీకోసం వచ్చిన వాళ్లకు ఎందుకు ఈ పరిస్థితి కల్పించారు? వాళ్ళ మీద మీకు జాలి కలగలేదా? జాలి అనిపించలేదా? మీకే జాలి కలగకపోతే స్వార్థంతో నిండిపోయిన ఈ జనాలకు ఎక్కడ జాలి కలుగుతుంది చెప్పండి? అందుకే నేను మొదటి నుంచి ఒక సిద్ధాంతాన్ని నమ్ముతా. కల్పిత కథలు విని కనిపించని దేవుణ్ణి దేవుడు అని నేను ఎప్పుడు అనుకోను. మంచి మనసుతో, మంచి హృదయంతో, ప్రేమ భావాలతో ఇటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆదుకునే వాళ్ళే మనుషుల రూపంలో ఉన్న దేవుళ్ళు, మహానుభావులు. ఈ కలికాలం అటువంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే నాకు తెలిసి ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట కొంతమందైనా ఉంటారు. వాళ్లకు ఈ విషయం తెలిస్తే వెంటనే ఆ చిన్నారి పసికందును ఆదుకుంటారు, అండగా నిలుస్తారు అని ఆశిస్తున్నాను. Mee Madhu.